హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Girija s happy world. నేను మీ గిరిజ. నేను బాగానే ఉన్నాను, మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి నేను ఒక మీకు మంచి వ్లాగ్ని చూపించబోతున్నానండి. పైడితల్లమ్మ టెంపుల్కి వెళ్ళాము. అక్కడ ఆ గుడి ప్రాంగణం మొత్తం చాలా నిర్మానుష్యంగా ఉంటుందండి. తోటలో ఉంటుంది గుడి, బయటకు ఉన్నట్టు అసలు కనిపించదు. ఈ గుడి ఎక్కడ ఉంటుందంటారా? అనకాపల్లికి దగ్గరలోనే కొప్పాక గ్రామంలో బట్లపూడికి వెళ్ళే దారిలో మధ్యలో ఉంటుందన్నమాట. అది కూడా సర్వీస్ తోట అంటూ ఉంటారు కదా, ఊప్లీస్ తోట, ఈ తోటల్లో ఉంటుంది. బయటికి అసలు తెలియనే తెలీదు. సో హింట్ కోసం రోడ్డు సైడ్నే చిన్న విగ్రహాన్ని నిలిపారు అమ్మవారిది, ఇక్కడ అమ్మవారు వెలిసి ఉన్నారని చెప్పేసి. సో ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ బయట పుట్ట ఉంటుంది. ఆ పుట్టను పూజించిన తర్వాతనే అమ్మవారి దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వెలిసి ఉన్నారని నమ్ముతూ ఉంటారు. అండ్ ప్రమిదల్లో వేసిన పాలు నాగుపాము వచ్చి తాగేసి వెళ్తూ ఉంటుందని కూడా అంటారు. బట్ మేమైతే ఎప్పుడూ చూడలేదు. సో అక్కడ నిత్యం పూజలు చేసే దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. నాకెందుకో ఈ వీడియోని తీసి మీతో షేర్ చేయాలనిపించిందండి. వీడియో యొక్క లైక్ అండ్ మీ యొక్క ఒపీనియన్ని కామెంట్లో తెలియజేయండి. అండ్ మీకు తెలుసు అనుకుంటే ఈ గుడి మీకు తెలిస్తే తెలుసు అని చెప్పేసి కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ కోసం, మరిన్ని మంచి వీడియోస్ కోసం, మన ఫన్నీ మోటివేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతున్నామండి. లోపల టెంపుల్ చూసారా ఎలా ఉందో, కట్టింది ఎలా కట్టారో అలాగే ఉండిపోయింది. అండ్ ఇక్కడ ప్లాస్టిక్ బ్యాగ్స్, చెత్త చెదారం వచ్చిన వాళ్ళందరూ ఎలా పడితే అలా పడేసి వెళ్ళిపోతారనమాట. అండ్ క్లీనింగ్కి కానీ గుడిని డెవలప్ చేయడానికి కానీ ఎవరు ముందుకు రావట్లేదండి. అండ్ లోపల అమ్మవారు మెయిన్ అనమాట. ఈ అమ్మవారు చూసారా రాతి రూపంలోనే వెలిసి ఉన్నారు. సో అలాగే వదిలేశారు, ఇంకా విగ్రహం అదేమి కట్టకుండా. ఇక్కడ ఊయల టైప్లో ఇలా అమ్మవారిని ఊపుతూ ఉంటారనమాట వెళ్ళిపోయే ముందు. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ ఉండాలనుకుంటే లంచ్ తెచ్చుకొని పూజ అయిపోయిన తర్వాత లంచ్ తినేసి కూడా అక్కడ కాసేపు ఉండి వెళ్తే బాగుండు అనిపిస్తుంది. బట్ ఎవరు లేకుండా ఉండడం భయం. అయినా కానీ అమ్మవారు ఉన్నారని చెప్పేసి ధైర్యంతో ఉండొచ్చు. ఆ తోటలు అంత భయంకరంగా ఉంటాయి. సో పూజించే అంకుల్ ఎవరైతే ఉన్నారో ఆయన అనమాట. అండ్ వాళ్ళ వైఫ్ కూడా చేస్తూ ఉంటారు. బట్ ఆవిడ గవర్నమెంట్ టీచర్ అవ్వడం వలన టైం కుదరక అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటారనమాట. ఇంకే అంకులే మొత్తం పూజలు అన్నీ చూసుకొని వెళ్తూ ఉంటారు. ప్రత్యేకమైన వారం ఏదైనా ఉందంటే అమ్మవారికి మంగళవారం. మంగళవారం రోజు బాగా పూజిస్తూ ఉంటారు. సో ఈ గుడి డెవలప్మెంట్ కోసం ఎవరైనా విరాళం ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే మన Instagram page Girija s happy world ఉందండి. మెసేజ్ చేస్తే నేను మీకు ఫోన్పే, గూగుల్ పే నెంబర్ ఏదైనా సరే ఇస్తానన్నమాట. మీరు పంపించవచ్చు. ఆ పంపించిన అమౌంట్లో నేను కొంచెం అమౌంట్ వేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మీకు అంత నమ్మకం లేకపోతే మీరు ఇచ్చిన అమౌంట్, నేను కలిపిన అమౌంట్ మొత్తం వాళ్ళకి ఇచ్చేటప్పుడు నేను వీడియో కూడా తీసి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది.
ఇచ్చిన అమౌంట్ తక్కువైనా సరే కనీసం అమ్మవారి రూమ్కి గేట్ అయినా సరే వస్తుంది. గేట్లు, గుడి చుట్టూ గేట్లకైనా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.